నమస్తే, welcome to hit TV. వైసీపీలో అభ్యర్థుల మార్పు ప్రక్రియ కొనసాగుతోంది. మూడో లిస్టుపై సీఎం జగన్ కసరత్తు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పలువురు ఎమ్మెల్యేలు టికెట్ కోసం సీఎం కార్యాలయానికి వెళ్తున్నారు. తమ టికెట్ ఏమైనా కట్ అవుతుందా అన్న టెన్షన్ సిట్టింగ్ ఎమ్మెల్యేలో వ్యక్తమవుతోంది. రేపటిలోగా ఇన్ఛార్జీలు తుది జాబితా వెలువడే అవకాశం ఉంది. మూడో లిస్టులో 10 నుంచి 15 మందిని మార్చే ఛాన్స్ ఉంది. ఏదేమైనా సంక్రాంతి కల్లా ఫైనల్ లిస్ట్ రిలీజ్ చేసేలా కసరత్తు చేస్తోంది అధికార వైసీపీ. ఇవాల్టి జాబితాలో ఎంపీ సెగ్మెంట్ల ఇన్ఛార్జీలను ప్రకటించే అవకాశం ఉందని సమాచారం. రాయదుర్గం, మడకశిర, సింగనమల, గూడూరు, పూతలపట్టు, గంగాధర నెల్లూరు, చిత్తూరు, మదనపల్లి, దర్శి, గిద్దలూరు, తిరువూరు స్థానాలపై ఇవాళ స్పష్టత వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు నందిగామ, చింతలపూడి, పెందుర్తి, చోడవరం సీట్లపైన కసరత్తు చేస్తోంది వైసీపీ. పనిలో పనిగా నంద్యాల ఎంపీ స్థానంపైన క్లారిటీ ఇవ్వనుంది వైసీపీ. ఇప్పటికే తాడేపల్లి సీఎం క్యాంప్ ఆఫీస్కు చాలా మంది నేతలు క్యూ కడుతున్నారు. మరికొన్ని నెలల్లో ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఎన్నికలు దగ్గర పడుతుండటంతో అక్కడి అన్ని రాజకీయ పార్టీలు గెలిపే లక్ష్యంగా వ్యూహాలు రచిస్తున్నాయి. మరోసారి అధికారం చేజిక్కించుకోవాలని వైసీపీ పార్టీ సర్వేల ఆధారంగా గెలవలేని సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్ కట్ చేస్తోంది. సిట్టింగ్ ఎమ్మెల్యేల స్థానాల్లో కొత్త వారికి ఛాన్స్ ఇస్తోంది. ఇప్పటికే పలు స్థానాల్లో కొత్త ఇన్ఛార్జ్లను నియమిస్తూ రెండు లిస్టులను వైసీపీ విడుదల చేసింది. సీఎం జగన్ వచ్చే ఎన్నికల్లో గెలవాలని డిసైడ్ అయ్యారు. అధికారం కోల్పోవద్దనే ఆలోచనతో గెలిచే అవకాశం లేని సిట్టింగ్ ఎమ్మెల్యేలను మారుస్తూ కొత్త వారికి అవకాశం కల్పిస్తున్నారు జగన్. ఇటీవల మొదటి లిస్టు, రెండో లిస్టును వైసీపీ విడుదల చేసింది. 2024 ఎన్నికల టీంపై సీఎం జగన్ కసరత్తు చేస్తున్నారు. నియోజకవర్గ అభ్యర్థుల మార్పు ప్రక్రియ కొనసాగుతోంది. తాజాగా మూడో లిస్టుపై రాష్ట్ర రాజకీయాల్లో ఉత్కంఠ నెలకొంది. ఇవాళ కసరత్తు ఫైనల్ అయితే 2 రోజుల్లో మూడో లిస్టు కూడా విడుదల కానున్నట్లు సమాచారం. అభ్యర్థుల ప్రకటన నేపథ్యంలో సీఎం జగన్ నివాసం ఉంటున్న తాడేపల్లి క్యాంప్ ఆఫీస్కు ఎమ్మెల్యేలు క్యూ కడుతున్నారు. రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రరెడ్డి, గురజాల ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డితో పాటు మరికొంతమంది ఎమ్మెల్యేలు సీఎంను కలిసే అవకాశం ఉందని సమాచారం. నెల్లూరు, తిరుపతి, విజయనగరం జిల్లాల అభ్యర్థుల మార్పులపై జగన్ ఈరోజు ఫోకస్ పెట్టినట్లు సమాచారం. 2-3 రోజుల్లో 15 మందితో థర్డ్ లిస్టును వైసీపీ విడుదల చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో మార్పులపై వైసీపీ ఎమ్మెల్యేలో టెన్షన్ నెలకొంది. లిస్టులో ఎవరి పేరు ఉంటుందోనన్న ఉత్కంఠ వారిలో వ్యక్తమవుతోంది. వైసీపీలో రాజీనామాల పర్వం ఇంకా కొనసాగుతూనే ఉంది. వచ్చే ఎన్నికల్లో అభ్యర్థుల మార్పుపై కొందరు వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు సీఎం జగన్ పట్ల అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే టికెట్ దక్కని వారు, దక్కే అవకాశం లేని కొందరు నేతలు వైసీపీకి రాజీనామా చేసి జనసేన, టీడీపీలో చేరిపోయారు. మరికొందరు ఏర్పాటు చేసుకుంటున్నారు. అయితే మొదటి లిస్టు రాగానే కొందరు, రెండవ లిస్టు పేరు లేని మరికొందరు నేతలు వైసీపీకి రాజీనామా చేసి వేరే పార్టీలో చేరిన విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు మూడో లిస్టు వస్తున్న నేపథ్యంలో ఎవరికి టికెట్ వస్తుందని ఉత్కంఠ నెలకొనగా, ఎవరు పార్టీకి రాజీనామా చేస్తారనే దానిపై కూడా రాష్ట్ర రాజకీయాల్లో చర్చ జరుగుతోంది. ఈ విషయంపై క్లారిటీ రావాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and share and subscribe.